నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
Shri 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 Renuka Yellamma Marriage Bureau Mediators Welfare Association founder మరియు ప్రెసిడెంట్ మోత్కూరు శంకరన్న ఆధ్వర్యంలో భువనగిరి ఎల్లమ్మ దగ్గర కార్తీక వనభోజనాలు చేసి రేణుకా ఎల్లమ్మ తల్లికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి మరియు స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో రేణుకా ఎల్లమ్మ మ్యారేజ్ బ్యూరో మహిళలు, మ్యారేజ్ బ్యూరో పురుషులు తదితరులు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
రైట్. ఆరు నూకు నూకుతారు ఇంకా. రైట్.
ఇటు అందరు అందరు.
జై శ్రీ రేణుకా ఎల్లమ్మ మ్యారేజ్ బ్యూరో. మేము అందరము సభ్యులము, మేమంతా గ్రూప్ సభ్యులము. ఈరోజు మన స్వర్ణగిరి టెంపుల్కి వచ్చినాము. అలాగే భువనగిరి ఎల్లమ్మ దగ్గర మా వనభోజన కార్యక్రమము అక్కడ ఘనంగా విజయవంతంగా చేసుకొని ఇక్కడ స్వర్ణగిరికి వచ్చి మేము ఇక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం. ఈ రోజు మాకు చాలా ఆనందంగా ఉంది మేము ఇక్కడ వచ్చినందుకు. మా గ్రూప్ సభ్యులందరూ కలిసికట్టుగా వచ్చి కార్యక్రమాన్ని చాలా మంచిగా జయప్రదం చేసిర్రు. అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. అందరికీ, పెద్దవాళ్ళకు, చిన్నవాళ్ళకు, మా ఆడపడుచులకు, తోబుట్టులకు, మా అన్నదమ్ములకు అందరికీ ఈ రోజు చాలా ఘనంగా ఘన విజయంగా ఈరోజు నాకు చాలా ఆనందంగా బాగుంది. ఈరోజు చాలా మంచిగా ఈ కార్యక్రమం జయప్రదమైంది. మా గ్రూప్ సభ్యులందరికీ నమస్తే. ఎలాగైనా ఎప్పుడు ఇలా రోజు కార్తీక వనభోజనాలు చాలా విజయవంతంగా జరిగినాయి. ఈ రోజు మా వాళ్ళంతా కలిసికట్టుగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిర్రు. మా రేణుకెల్లమ్మ గ్రూప్ సభ్యులు, తోటి మా మిత్రులు, నా ఆడపడుచులు, నా అక్కచెల్లెలు, నా అన్నదమ్ములు అందరూ ఈ కార్యక్రమం చాలా కార్తీక వనభోజనంని ఘన విజయంగా సాధించింది. ఈరోజు సాధించుకున్నాము. నేను శంకర్ అన్న, రేణుకా ఎల్లమ్మ ప్రెసిడెంట్. ఈ ప్రోగ్రామ్ ని మన విజయవంతంగా చేసిన మా ఎన్ఎస్టీవీ యజమానానికి, మా ఎన్ఎస్టీవీ సీనన్న గారికి ధన్యవాదాలు. అలాగే మా మీడియా మిత్రుడు ఎప్పుడు మాతో కలిసిమెలిసి ఉంటాడు. సంతోషం సీనన్నకు. ఇలాగే మాతో ఎప్పుడు కలిసికట్టుగా ఎప్పటికి ఇలా కలిసిమెలిసి మా సీనన్న గారు మా ఎంబడి ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఛానల్ కి నమస్కారం అండి. మేము శ్రీ రేణుక ఎల్లమ్మ మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి, మా సంఘం నుంచి ఈ రోజు కార్తీక మాసం లాస్ట్ మంగళవారం కాబట్టి మేము భువనగిరిలో అమ్మవారు స్వయంగా వెలిసిన శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయం దగ్గర మేము వనభోజన కార్యక్రమాన్ని చేశాము. అక్కడ వనభోజన కార్యక్రమం ముగిసింది. అక్కడ నుంచి తరంతరం మరి మేము ఇక్కడ స్వర్ణగిరి నియర్ బై, ఇక్కడ భువనగిరి ఎల్లమ్మ టెంపుల్ దగ్గర నుంచి నియర్ బై ఉంది కాబట్టి ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం దర్శించుకొని అందరము హ్యాపీగా వచ్చి హ్యాపీగా వెళ్ళిపోతున్నాము. ఇలాంటి ప్రోగ్రామ్ ని మాకు చేయించి, మాతో మమ్మల్ని పాలు పంచుకొని మాతో చేయించిన మా శంకరన్న గారికి కూడా చాలా కృతజ్ఞతలు. అలాగే మా ఎన్ఎస్టీవీ నుంచి ఎన్ఎస్టీవీ ఛానల్ వారు శ్రీనివాస్ గారు కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. ధన్యవాదాలు.
నా పేరు వి సుజాత. నా మ్యారేజ్ బ్యూరో వచ్చి శ్రీ సాయి మ్యారేజెస్, ఆల్ క్యాస్ట్, రామ్నగర్.
పేరు శివనందిని. నాది శివదుర్గా మ్యారేజ్ బ్యూరో, బేగంపేట్.
నా పేరు సంగీత. న్యూ విశ్వ మ్యారేజ్ బ్యూరో, పురానాపూల్లో ఉంటాను.
కృష్ణారావు, కారుణ్య మ్యారేజ్ బ్యూరో, ముషీరాబాద్.
శ్రీ వరలక్ష్మి marriage bureau, Uppuguda.
పేరు?
చెప్పినా కదా శ్రీనివాస్. ఉప్పు కూడా.
శంకరు, ధనలక్ష్మి మ్యారేజ్ బ్యూరో, జీడిమడ్ల, బాలనగర్ నాది.
కే యాదగిరి. నేను ఓల్డ్ సిటీలో న్యాయ బ్రహ్మన్స్ మ్యారేజ్ బ్యూరో, న్యాయ బ్రహ్మన్స్ చేస్తాను నేను. నాది శ్రీ లక్ష్మీ నరసింహ marriage bureau.
Radhika, Radhika marriage bureau. నేను హైదరాబాద్ అత్తాపూర్లో ఉంటాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అనిత. నాది ఆదిత్య మ్యారేజ్ బ్యూరో. నేను సికింద్రాబాద్ లో ఉంటాను, బోయిగూడ.
నమస్తే, నా పేరు నర్సింగ్రావు, సాయినాథ్ మ్యారేజ్ బ్యూరో. నేను ఉండే లాలాగూడ తుకారాం గేట్. నేను స్పెషల్ మాలా మాది యొక్క సంబంధాలు ఎక్కువ చూస్తానండి. ఓకేనా? Thank you.